హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నైటే అన్నీ రెడీ చేసుకున్నానండి. సో నైట్ కూడా 10 అయిపోయింది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చి, సో బయట అంతా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టుకొని తెల్లవారుజామున అయితే ఇంక తెల్లవారిపోతుంది. అవన్నీ చేసుకునేటప్పటికి ఇంక ఓపిక తెచ్చుకుని నైటే చేసేసాను అన్నమాట. సో ఇంకా సండే రోజునే కదా చికెన్ తెచ్చుకుని రైస్ పెట్టేసుకుని తినేసి ఇంక ఇవన్నీ చేస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసేసి, సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యానికి అయితే కొంచెం ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఇడ్లీ బ్యాటర్ గ్రైండ్ చేసుకుని అందులోనే కొంచెం పిండి తీసి ఇందులోనే పూర్ణాలు అవి రెడీ చేసేసుకున్నాను. శనగపప్పు పూర్ణం అయితే రెడీ చేసేసుకుని చేసి పెట్టేసుకున్నాను ముందుగానే. ఒక 15-20 కూడా వేయలేదనమాట. సో ఎవరూ తినట్లేదు, సమ్మర్ కదా, దాహానికి సో పెట్టుకోవాలి పిల్లలు ఉన్నప్పుడు అని అమ్మ చెప్పింది. పెట్టుకోమంటే ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. సో యాక్చువల్గా నాకు బూరెలు పూర్ణం బయటికి బ్రేక్ అవుతుందో అని భయము, అలా అయినా ఒక్కట బ్రేక్ అయినట్టుంది. తర్వాత కొన్ని కాబట్టి అవి వేయించేసాక తీసేసి ఆయిల్ అయితే వడకెట్టేసాను అనమాట. అలా అయితే మనకి ఆయిల్ పాడవకుండా ఉంటుంది. లేదంటే అది ఏదైనా అందులో ఫ్రై చేసుకుంటే ఇంకా అవి బాగోదు, గసిలాగా ఉంటుంది మా అడుగున. సో అందుకోసం అయితే తర్వాత తీద్దామనేసి ఇంకా బూరెలు అయితే రౌండ్గానే వచ్చాయి, కొంచెం బ్రేక్ అయింది, ఒకటో రెండో బ్రేక్ అయ్యాయి అనమాట. సో నేను పూర్ణం చిన్నగానే చేసుకున్నాను, బయటకు రాకుండా. అలా అయినా ఒక బ్రేక్ అయిందనమాట. సో ఇంకా మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టైం 6 అవుతుందనమాట. సో ఇంకా హడావిడిగా పనులు అనమాట. ఇంకా ఇడ్లీ వేసేసాను. ఇడ్లీ వేసేసి మా లూసి రూబీకి మా వాడికి పెట్టేస్తే ఒక పని అవుతుంది. సో మెల్లిగా నైవేద్యం పెట్టేసుకుంటాను. సో ఇంకా నైవేద్యం అంటే ఇంట్లోనే పెట్టేసుకోవాలంట. అదే మనకి కోడి అలాగా మనం నాన్ వెజ్ పెట్టుకున్నప్పుడు నైవేద్యం అయితే బయట పెట్టుకోవాలి. చిన్నప్పుడైతే మా అమ్మ నైవేద్యం పెడితే సో సండే రోజున లేదంటే ట్యూస్డే రోజున, ఇదివరకు అయితే ట్యూస్డే రోజున అయితే తినేసేవాళ్ళం, లేదంటే థర్స్డే రోజున కానీ. సో ఇంకా ఇప్పుడు సండే అయితేనే నాన్ వెజ్, మిగతా రోజుల్లో చెప్పలేమన్నమాట ఏ రోజు పూజగా ఉంటుందో. కాబట్టి నాన్ వెజ్ సండే అయితేనే. సో ఆ రోజు అయితే పెట్టేదనమాట. బయట అంతా కల్లాపు చల్లి, ముగ్గులు చల్లి, రాళ్ళకి అలాగే కోడికి పసుపు దారం అది పెట్టి మొన్న అమ్మ కూడా అలానే చేశారు. అలా అయితే చేసేది. ఇంకా ఇప్పుడు ఏంటంటే అంత అంత పెట్టట్లేదు. సో ఇంక ఇప్పుడు లోపల పెట్టేసుకోమని చెప్పింది అమ్మ, నీకు కూడా మండే రోజున కదా నాన్ వెజ్ తినము కదా అనేసి ఇంక పూజ రూమ్లోనే పెట్టేశాను. సో ఇంక ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. ఫోన్ చేసి అమ్మ వచ్చేయమంటేను. సో ఇంకా ఈ ఉగాది ముందు రోజు అనమాట ఇది. సో అమ్మ అయితే కొబ్బరికాయ పచ్చడి, ఆలు కర్రీ, రసం అంతే, రైస్ అంతా వంట అయిపోయింది 11కే. కానీ మళ్ళీ నాన్న పొట్లకాయలు తీసుకొస్తే ఇంకా నేను అవి ఫ్రెష్గా వండుకుంటాను. నెక్స్ట్ డేకి ఒక 2 డేస్ ఉన్నాయంటే అవి ఎందుకు పనిచేయ, వాలిపోయినట్టు అయిపోతాయి. సో ఇంకా దీన్ని కర్రీలా చేస్తున్నాను అనమాట. పాలు పోసి కర్రీ చాలా టేస్ట్కి వచ్చింది. సో ఫుల్ ప్రాసెస్ అయితే చూపించలేదు. సో తీద్దాం అనుకుంటే ఇంకా ఆకలి వేసేసి మాకు ఇంకా తినేసామన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, నైవేద్యం కూడా పెట్టేసి ఇంకా అంతా తినేసి హ్యాపీగా బయట ఆ వేప తీసుకొచ్చారు. తినే టైంకి ఇంకా వేప అయితే క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. మేము ఒక్కొక్కటిగా తీసుకొని ఆకులు అవన్నీ తీసేసి అలా మెల్లిగాను. సో అదే ఒక 2 అవర్స్ పట్టేసింది. ఇదంతా అయిన తర్వాత టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాను. నేను శారీ ఒకటి తీసుకున్నాను, ఇవ్వడం అవ్వలేదు. మార్నింగ్ ఈవినింగ్ వెళ్దాంలే అనేసి మా అమ్మ ఫోన్ చేసి వచ్చేయమంటే ఇంకా వచ్చేసాను అనమాట. యాక్చువల్గా ఈరోజు వెళ్ళకపోదాము, ఇంకా ఉగాది రోజున వెళ్దామంటే అమ్మ అసలు ఊరుకోలేదనమాట. రావాలి, ఇంకో కొత్త ఇల్లు కదా, పండుగ అన్నీ కూడా ఇక్కడే చేసుకోవాలని మా అమ్మ ఫిక్స్ అయిపోయింది. సో ఇంకా బలవంతంగా వచ్చాను. ఇంకా అటు ఇటు తిరిగి కాళ్ళు కూడా నొప్పులు పుడుతున్నాయి, మరి తప్పదు. సో అక్క నేను అయితే ఇంక వేప తీసుకుంటున్నాం అనమాట. ఇంకా మా అమ్మ అయితే లోపల క్లీనింగ్ చేసుకుంటుంది, మోపు పెట్టుకోవడం. హాల్లోని పక్కన కిచెన్ ఉండడం వల్ల ఏంటంటే తడైపోతుంది, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాం. సో ఉగాది ముందు రోజు అయితే ఫుల్గా హడావిడి. ఇప్పుడైతే అంతా వేప తీసేసి పక్కన పెట్టేసి మేము రెడీ అయిపోయి సో టెంపుల్కి అయితే బయలుదేరాము ఆటోలోని. సో టెంపుల్ వెళ్ళాక చూపిస్తాను అక్కడ వీలవుతేనే. చాలా జనం, చిన్నప్పటి రోజులే బాగుండేవండి. సో మేమైతే మా ఊరు నుంచి మేము నడిచి వచ్చేసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడైతే బండి మీద ఆటో రావడానికి కూడా బద్ధకమే. సో మేము నడిచి వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి నడిచి పిల్లలందరూ కూడా నడిచి వస్తే ఈవినింగ్ వరకు తిరిగే వాళ్ళం అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలోని. సో దర్శనం చేసుకొని అప్పుడు 20 రూపీస్ అయితే చాలా గ్రేట్. ఉయ్యాలు ఊగితే మంచిది, గరగలు ఊగుతాయి కదా, సో బాగా మంచిదంటే ఊగాను అనమాట. సో అక్కడికి నేను టెంపుల్కి వెళ్దామని శారీ కట్టుకున్నాను. సో ఇంకా డ్రెస్ కూడా మంచిగా లేదు, ఇంక శారీ కట్టేసుకున్నాను అనమాట. ఇది కంఫర్ట్గా ఉంటుందని. కానీ ఈ సమ్మర్కి ఇది కూడా ఉంచుకోలేకపోతున్నాం. సో ఇంకా 7 అయిపోతుంది టైం అయితే.
హాయ్ అండి, ఇప్పుడైతే టైం వచ్చేసి 7:30 అయిపోయింది. సో ఇంకా నాకు టిఫిన్ వండి ఓపిక లేదు, సో బయట నుంచి తీసుకొచ్చేస్తాను అన్నమాట. మా వాడిని పంపించాను. ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకొని రేపు ఉగాది కదా అన్నీ సెట్ చేసుకోవాలి. సో గిన్నెలు అవి బయట వేసుకొని ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో ఎర్లీ మార్నింగ్ అయితే అవ్వదు. ఇంకా ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పిన బట్టలు, పాలు ఒకటి తీసుకొచ్చాను, అవి కాసేయాలి, లేదంటే పాడైపోతాయి. ఇంకా వేప పువ్వు ఇవన్నీ. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసుకుంటే ఒక పెద్ద టాస్క్ అనమాట. సో ఇవన్నీ క్లీన్ చేసుకునేవి ఆల్మోస్ట్ 11 అయిపోద్ది. ఇవన్నీ చేసుకునేటప్పుడు చాలా చాలా లేట్ అయిపోద్ది అనమాట. ఇవైతే నైట్ ఇప్పుడు 10 ఆ టైంకి 9:30కి మొదలెడితే 10 అయిపోయిందండి. ఒక ప్యాకెట్టే చేశాను. సో ఇవి దేవుని కోసం చేశాను, ఉగాది కదా, నేను మార్నింగ్ అయితే ఇంకా చేయలేను, ఓపిక లేదనేసి. బట్ మా వాళ్ళు టేస్ట్ చూడడానికి అయితే తీసేసుకున్నారు. సో స్వీట్ అయితే మా వారికి బాగా ఇష్టం. పూజకి పెట్టేసి వాళ్ళ కోసమే చేశాను స్పెషల్గాను. మా చింతపండు అయితే నానబెట్టుకున్నాను ఉగాది పచ్చడికి అయితేను. సో ఇప్పుడు టైం అయితే 10 అయిపోతుంది. నాకు ఫుల్ నిద్ర వస్తుంది. ఈ 2 డేస్ 3 డేస్ నుంచి తిరగడం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. సో స్టవ్ అది కూడా క్లీన్ చేసుకున్నాను. సో అంది. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.